హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. తెలంగాణ రైతు రుణమాఫీపై తెలంగాణ గవర్నర్ సౌందర్యరాజన్ అయితే మాట్లాడడం జరిగింది. ఈ రైతు రుణమాఫీ ఎప్పుడు చేస్తారు, అలాగే ఎన్ని లక్షల వరకు చేస్తారు అనేది ఈ వీడియోలో పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళని ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. సో దానికి అనుగుణంగా రుణమాఫీపై మనకు గవర్నర్ గారు కీలక ప్రకటన చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలోని 2 లక్షల పంట రుణమాఫీపై త్వరలోనే కార్యాచరణ ఉంటుందని గవర్నర్ తమిళసై సౌందరరాజన్ అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. ప్రతి పంటకు మద్దతు ధర ఇస్తామని కూడా చెప్పారు. వ్యవసాయానికి 24 గంటల విద్యుత్ ఇచ్చేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆమె చెప్పడం జరిగింది. ధరణి స్థానంలో భూమాత పోర్టల్ తీసుకొస్తామని కూడా చెప్పడం జరిగింది. భూమాత పోర్టల్ అత్యంత పారదర్శకంగా పనిచేస్తుందని చెప్పారు. అప్పులతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేశారని ఆమె అన్నారు. దుబారా ఎక్కడ జరిగిందో కనిపెట్టే పనిలో ఉన్నామని కూడా ఆమె తెలియజేయడం జరిగింది. సో ఎవరైతే 2 లక్షల వరకు రుణాలు తీసుకున్నారో 2 లక్షల వరకు రుణాలను అయితే త్వరలో మాఫీ చేస్తామని అయితే గవర్నర్ గారు ప్రకటించడం జరిగింది.